అందరికీ నమస్కారం. బ్రేకింగ్ న్యూస్ లాంటి వార్త అందుతుంది పంజాబ్ అండ్ హర్యానా హైకోర్టు నుంచి. ఈ Honourable Punjab and Haryana High Court వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఒక పార్ట్నర్షిప్ ఫర్మ్లో పార్ట్నర్ రిటైర్ అయిన తర్వాత 30 days లోపు కానీ మీరు ఆ విషయాన్ని కమిషనర్ గారికి, జిఎస్టీ కమిషనర్ గారికి కానీ ఇంటిమేట్ కానీ చేయకపోతే అఫీషియల్గా అతని లైబిలిటీ, అతను రిటైర్ అయిపోయినా కూడా పార్ట్నర్షిప్ ఫర్మ్ కంటిన్యూ అయ్యి ఫర్దర్గా వచ్చే లైబిలిటీస్ మీద కూడా ఇతనికి పూర్తి బాధ్యత ఉంటుంది. కాబట్టి కంపల్సరీగా ఒక పార్ట్నర్ రిటైర్ అయిన వెంటనే ఈ విషయాన్ని 30 రోజుల్లోపు కమిషనర్ గారి నోటీసులో పెట్టండి. కాబట్టి ఇక్కడ Harvinder Singh అనే అతను వేసిన రిట్ పిటిషన్, నేను రిటైర్ అయిపోయినాను, నాకు సంబంధం లేదు వ్యాపార లావాదేవీలతో, నన్ను రిలీవ్ చేయమని చెప్పి అడిగినా కూడా గౌరవ హైకోర్టు వారు ఒప్పుకోకుండా, లేదు లైబిలిటీ మొత్తం నీ మీద ఉంది, నువ్వు కూడా ఈక్వల్లీ లైబుల్ అని చెప్పేసి జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. దీంట్లో మనకు ముఖ్యంగా ఏంటంటే headlines: retired partner liable for firm's GST dues if no timely intimation about date of retirement to commissioner. The court held that a retired partner remains liable for a firm's GST dues if no intimation of retirement is given to the commissioner within 1 month. ఇది breaking news Punjab and Haryana High Court నుంచి వస్తున్నది. CITATION వచ్చి Messrs Foreigners Auto Zone versus Union of State of Punjab. Citation వచ్చి 2025 TAXSCAN within brackets లో హైకోర్టు 1523. కాబట్టి ఖచ్చితంగా మీ క్లయింట్స్ ఎవరైనా సరే, వీడియో చూస్తున్న ఎవరైనా సరే, వ్యాపారస్తులు కానీ, ఆడిటర్లు కానీ, కన్సల్టెంట్స్ కానీ, సిఏలు కానీ, అడ్వకేట్స్ కానీ ఎవరైనా సరే, దయచేసి మీ క్లయింట్కి సంబంధించి ఎవరైనా పార్ట్నర్ రిటైర్ అయితే ఇమీడియట్గా 30 days లోపు ఈ విషయాన్ని జిఎస్టి పోర్టల్ ద్వారా లేదు ఇతర మార్గాల ద్వారా కమిషనర్ గారికి తెలియపరిచే ప్రయత్నం చేయండి. లేదంటే రిటైర్ అయిన తర్వాత కూడా ఈ వ్యాపార సంస్థ చేసే ప్రతి లావాదేవీలో అతను జిఎస్టీకి సంబంధించి అతను బాధ్యత అవుతాడు. తర్వాత వచ్చే ట్యాక్స్ డ్యూస్ కూడా అతను బాధ్యత అవుతాడు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని దీన్ని జిఎస్టి కమిషనర్ గారికి 30 రోజుల లోపు, రిటైర్మెంట్ డేట్ రాసిన 30 days లోపు కమిషనర్ గారికి పంపించే ప్రయత్నం చేయండి. కమిషనర్ గారికి ఇంటిమేట్ చేసేస్తే అక్కడితో బాధ్యత తీరిపోద్ది. జిఎస్టీ చట్టం కింద ఆ పార్ట్నర్ పూర్తిగా రిటైర్ అయినట్టుగా భావించడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఎన్ని తమ్ ఇంప్రెషన్స్ ఇస్తే ఆ వీడియోకి అంత ఇంపార్టెన్స్ వస్తుంది, ఎక్కువ మందికి పోయే అవకాశం ఉంటుంది కాబట్టి, వీడియో చేరే అవకాశం ఉంటుంది కాబట్టి దయచేసి లైక్ చేయండి, తమ్ ఇంప్రెషన్ ఇవ్వండి. సర్వేజన సుఖినో భవంతు. శుభ సాయంత్రం, నమస్కారం, ధన్యవాదాలు.